Hi friends, welcome back our channel Kirrack Experiment. ఈరోజు మన experiment tennis ball distance checking. Normal ball కొడితే డిస్టెన్స్ మామూలుగానే అది అందరికీ తెలుసు ఎలా వెళ్తుందో. అలానే ఆ బాల్కి డ్రిల్ చేసామంటే అండి, I mean drill చేసిన తర్వాత స్క్రూలు కానీ బిగిస్తే ఎంత డిస్టెన్స్ వెళ్తుందో చూద్దామని ట్రై చేశానండి. ఇలా డ్రిల్ చేసిన తర్వాత ఆ బాల్ మొత్తం మ్యాక్సిమం కవరప్ చేసేసానండి. కవరప్ చేసిన తర్వాత ఆ ball చూసారా ఎలా దాని యొక్క షేప్ మారిపోయిందో, I mean design కూడా మారింది కదా. ఇప్పుడు దాన్ని కొడదాము, గట్టిగా కొడదాము. సార్ చెక్ చేస్తే మాత్రం మ్యాక్సిమం లేలేదు. ఇప్పుడు మాత్రం మ్యాక్సిమం కొట్టేద్దామని డిసైడ్ అయినానండి. అలా వేసిన తర్వాత కొట్టానండి. కానీ ఇందాక మా నార్మల్ ball పోయిన డిస్టెన్స్ వెళ్ళలేదండి. దీనికి తోడు బాల్కి అయితే ఏం కాలేదు కానండి, బ్యాట్ మాత్రం ఖరాబ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.